హలో అండి, నా పేరు పుష్ప, మీరు చూస్తున్నది vapusha collections. ఈరోజు మనం అన్నీ కూడా pure panchaloha with microgold polish ఫినిషింగ్తో వచ్చే panchaloha leaf pattern stone bangles అయితే చూడబోతున్నాము. త్రీ డిఫరెంట్ కలర్స్ అండి, వైట్, పింక్ అలాగే గ్రీన్లో చూడబోతున్నాము. ఇవన్నీ కూడా మంచి హ్యాండ్మేడ్తో హ్యాండ్మేడ్తో తయారు చేయడమే జరి జరిగిందండి. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ, మంచి ఫినిషింగ్తో అయితే వస్తాయి మీకు. అయితే ఒక్కొక్కటి చూసే ముందు బుకింగ్ ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాము. మీకు కనుక ప్రోడక్ట్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేసి ప్రోడక్ట్ అవైలబిలిటీ తెలుసుకున్న తర్వాత పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. పేమెంట్ gpay అలాగే Phn pe మాత్రమే అవైల అవైలబుల్గా ఉందండి. ప్రస్తుతానికి సిఓడి ఆప్షన్ అయితే లేదు. పేమెంట్ చేసి అడ్రస్ పెట్టిన with in one or two డేస్లో మీకు డిస్పాచ్ చేయడం అయితే జరుగుతుంది. డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఐడి ఇవ్వడం అయితే జరుగుతుంది. ట్రాకింగ్ ఐడి ఇచ్చిన త్రీ టు సెవెన్ వర్కింగ్ డేస్లో అయితే మీకు ప్రోడక్ట్ రీచ్ అవ్వాలండి. రీచ్ అవ్వని పక్షంలో నాకు కనుక మెసేజ్ చేసినట్లయితే ప్రోడక్ట్ ఎక్కడనేది ఉన్నదని తెలుసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. ఓకేనా? అలాగే మీరు అడ్రస్ అనేది కరెక్ట్గా ఇవ్వాలండి, with pin code. Pin code correct ఇవ్వకపోతే ఏంటంటే అది కరెక్ట్, మీరు ఎంత అడ్రస్ మొత్తం కరెక్ట్గా ఇచ్చి పిన్ పిన్ కోడ్ కనుక తప్పించినట్లయితే చాలా ప్రాబ్లం అవుతుందో ఆల్రెడీ. అలాగే త్రీ ఫోర్ ప్యాకేజెస్తో ప్రాబ్లం అయితే జరిగిందండి. పిన్ కోడ్ రాంగ్ ఇవ్వడం వల్ల అది అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది, మీకు రాదు, నాకు రాదు, మధ్యలో ఉండిపోతుందండి. ఇద్దరికీ ప్రాబ్లం అవుతుంది, ఇద్దరికీ లాస్ అవుతుంది. సో అందుకనే జాగ్రత్తగా అడ్రస్ అనేది కరెక్ట్గా ఇవ్వండి. ఓకేనా? ఓకే, ఇప్పుడు వచ్చేసి మీకు ప్రొడక్ట్ రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ తీయాలని, వితౌట్ కట్ ఆర్ పాస్ లేకుండా, ఎటువంటి కట్ పాస్ లేకుండా వీడియో తీసి తీసుకోవాలని. ఎందుకంటే ఎటువంటి డ్యామేజ్ జరిగినా రీప్లేస్మెంట్ చేసే ఆస్కారం ఉంటుంది, అందుకని. ఓకేనా? ఓకే, ఇలా ఇవి ఆల్రెడీ మన ఛానల్లో చాలా చాలా నెంబర్ ఆఫ్ సెట్స్ అయితే సేల్ జరిగాయండి. ఇవన్నీ కూడాను ఎప్పుడు మెసేజ్ చేసినా అవైలబిలిటీ ప్రూ ప్రీ బుకింగ్ మాత్రం అవైలబుల్గా ఉందని చెప్పడం జరిగిందండి. ఎందుకంటే స్టాక్ అంత ఫాస్ట్గా క్లియర్ అయిపోతుంది, అందుకని ఈసారి బల్క్ స్టాక్తో అయితే రెడీగా ఉన్నాను. లీఫ్ ప్యాటర్న్లో మనకి వైట్, పింక్ అలాగే గ్రీన్ ఫుల్ స్టాక్తో వచ్చేసానండి. అందుకని ఎటువంటి లేట్ చేయకుండా ప్రొడక్ట్గా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓకేనా? మనకి ఫస్ట్ లీఫ్ ప్యాటర్న్ చూద్దామండి. లీఫ్ ప్యాటర్న్లో వైట్ మోడల్ వచ్చేసి మనకి మంచిగా చూసారా ఎంత మంచి ఫినిషింగ్తో వచ్చాయి. జనరల్గా మనకి ఇందులో టూ టైప్స్ ఉంటాయండి. జనరల్గా మీకు ఎవరు చెప్పరు అంత క్లియర్గా. మనకి ఏంటంటే ఇది మోల్డింగ్ అలాగే హ్యాండ్మేడ్ అని టూ టైప్స్ ఉంటాయి. మోల్డింగ్ అనేది మిషన్ మేడ్ అండి, హ్యాండ్మేడ్ ఇది వచ్చేసి హ్యాండ్మేడ్. మనకి చూస్తే లోపల కంప్లీట్లీ క్లోజ్డ్ ఉంటుంది, కంప్లీట్లీ క్లోజ్డ్ ఉంటుందండి. కంప్లీట్లీ క్లోజ్డ్, స్టోన్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. స్టో అలాగే లీఫ్ చూసారా, లీఫ్ షేప్ కూడా మంచిగా ఎంత మంచి ఫినిషింగ్తో అయితే ఇవ్వడం జరిగిందండి.
మనకు జనరల్గా ఇప్పుడు సెమీ క్లోజ్డ్ అలాగే క్లోజ్డ్ అని రెండు మోడల్స్ ఉంటాయండి. దయచేసి ఎవరు కూడా ఈ కాస్ట్ని ఈ కాస్ట్తో కంపేర్ అయితే చేయకండి. ఎందుకంటే ఇవి సెమీ క్లోజ్ చూసారా, మీకు లోపల స్టోన్ ఫిట్టింగ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఇది చూసారా, కంప్లీట్లీ క్లోజ్ చేసి ఉంది. సో ఈ రెండింటిని ప్రైజెస్ అయితే కంపేర్ చేయకండి. డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రైస్తో సేల్ చేస్తున్నారు. మనకు వచ్చిన దాన్ని బట్టి తక్కువ మార్జిన్లో మనమైతే సేల్ చేయడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనం దీని మన ప్రైస్, మన ఛానల్ ప్రైస్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి, ఎనిమిది వందల యాభై రూపాయలు. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. ఒక్క జత అంటే రెండు గాజులు ఎనిమిది వందల యాభై రూపాయలండి. అలాగే నాలుగు గాజులు కనుక అంటే రెండు రెండు నాలుగు గాజులు కనుక తీసుకుంటే పదహారు వందలు పడుతుందండి. మామూలుగా అయితే పదిహేడు వందలు పడుతుంది, కానీ నాలుగు గాజులు తీసుకుంటే పదహారు వందలు మాత్రమే పడుతుందండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి వైట్ మోడల్. అలాగే మనం రెడ్, మన దగ్గర రెడ్, గ్రీన్, పింక్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూపిస్తాను ఒక్కొక్కటిగా. ఇది వచ్చేసి మన గ్రీన్ మోడల్ అండి. చూసారా, మంచి షైనింగ్తో వస్తాయి. గ్రీన్ మంచి ఫినిషింగ్తో వచ్చాయి. చూసారా, మంచి ఫినిషింగ్ అలాగే మంచి షైన్తో అయితే వస్తాయండి. అలాగే లోపల ఫినిషింగ్ కూడా మంచిగా, లోపల క్లోజింగ్ కూడా మంచిగా ఇచ్చాడు. చూస్తున్నట్లయితే ఇట్లా ఉంటుందండి మన దగ్గర గ్రీన్. ఒక్కొక్క మ్యానుఫ్యాక్చర్ దగ్గర ఒక్కొక్క గ్రీన్ స్టోన్ అయితే ఉంటుంది. మన దగ్గర ఈ ఈ గ్రీన్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఓకేనా? ఇదిగోండి, వైట్ అండ్ గ్రీన్ మిక్స్ వేసుకుంటే ఇలా ఉంటుంది. ఎవరికైనా ఉంటుంది కదా ఐడియా, ఇలా వేసుకోవచ్చు అని, ఇలా వేసుకోవచ్చు జనరల్గా. ఇదిగోండి ఇలా ఉంటుంది మీకు వైట్ అండ్ గ్రీన్ మిక్స్లో ఇలా ఉంటుందండి. ఓకే, అలాగే మన దగ్గర పింక్ కూడా రెడీగా అవైలబుల్గా ఉందండి. పింక్ ఇదిగోండి, మన దగ్గర పింక్, రాణి పింక్ ఉంటుంది కదా, రాణి పింక్ కలర్ అండి. పింక్ అంటే బేబీ పింక్ కాదు, మనకి రాణి పింక్ పాతకాలం గోల్డ్లో స్టోన్స్లో వేస్తారు కదా, ఆ పింక్ అయితే వస్తుందండి మనకి. చూసారా లీఫ్ ప్యాటర్న్ ఎంత బాగుందో. ఓకేనా, ఈ పింక్ అయితే వస్తుందండి మన దగ్గర రెడీగా. పింక్, గ్రీన్ అలాగే వైట్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇదిగోండి మిక్స్డ్ ఇలా వేసుకోవచ్చు. పింక్, గ్రీన్, వైట్ అయితే అవైలబుల్గా రెడీగా ఉన్నాయండి. ఒక జత ఎనిమిది వందల యాభై రూపాయలండి. మనకి ఒక జత వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తుంది నెంబర్కు వాట్సాప్ చేయండి.
అలాగే మన దగ్గర డబల్ రోలో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. డబల్ రో టూ లైన్స్ ఇచ్చేసి మనకి ఏంటంటే ఫ్లవర్ ప్యాటర్న్ లాగా వస్తుందండి. ఇక్కడ ఇక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ లాగా వచ్చేసి కంప్లీట్లీ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఒక పెయిర్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి పెయిర్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి. ఓకేనా.